ఈరోజు మన యొక్క తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం పెట్టినటువంటి ఈ యొక్క ప్రజాపాలన ప్రోగ్రాంలో మరి సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలో 10వ వార్డులో చిన్న బోనాల, ముష్టిపల్లి, భూపతినారు 3 గ్రామాలు వస్తాయి. ఈ గ్రామాలలో మరి మౌలిక వసతులు లేవని చెప్పి స్థానిక కౌన్సిలర్గా మరి ఈ యొక్క ముఖ్యమంత్రి వర్యులకు నేను ఈ ప్రజాపాలన దరఖాస్తు ద్వారా నేను విన్నవించడం అవుతున్నది. ఏదైతే ఈ మున్సిపాలిటీలో 2018లో మున్సిపాలిటీలో బలవంతంగా విలీనం చేయడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి పని లేక చాలా వరకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఒకప్పుడు ఉపాధి పని ఉన్నట్టయితే వాళ్ళకు చిట్టీలు కట్టుకునే అవసరం ఉంటుండే, చెర్లలో పూటిక తీసుకునే అవసరం ఉంటుండే, చాలా వరకు మరమ్మతులు చేసుకునే అవసరం ఉంటుండే. ఆ ఉపాధి పని లేక చాలా వరకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇదే కాకుండా మరి ఎవరన్నా చనిపోయినట్టయితే మాకు కాలేయడానికి అసలు శ్మశాన వాటికలు లేవు. గత 4 సంవత్సరాల నుంచి వెళ్ళి స్థానిక కౌన్సిలర్గా మున్సిపల్లో ఉన్న అధికారులకు, ఈ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి మరియు స్థానిక మంత్రి, ఇప్పుడు ప్రజెంట్లీ ఎమ్మెల్యే కేటీఆర్ కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. మరి శ్మశాన వాటిక ఇంతవరకు కూడా ఈ గ్రామంలో మా వార్డులో కన్స్ట్రక్షన్ చేయకపోగా, అదే కాకుండా విద్యార్థులు చదువుకుందామంటే క్లాస్ రూమ్స్ లేక చెట్ల కింద చదువుకుంటున్నారని చెప్పి చాలాసార్లు కూడా విన్నపం చేయాల్సి వచ్చింది. ఇదే కాకుండా రైతులకు ఎరువులు ఏదైనా మందు బస్తాలు తీసుకొచ్చుకొని వేయడం కోసం ఒక గోదాం కావాలని చెప్పి, విద్యార్థులకు ఒక గ్రంథాలయం నిర్మించాలని చెప్పి ఒక స్థానిక కౌన్సిలర్గా ఈ ప్రజలందరూ నా కుటుంబ సభ్యులని చెప్పి నేను అనుకుంటున్నా కాబట్టి ఈ ప్రజలందరి తరపున, ఈ 3 గ్రామాల ప్రజల తరపున నేను ఈరోజు మన తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఒక ప్రజాపాలన ప్రోగ్రాంలో నేను ఈరోజు ఈ యొక్క లెటర్ ద్వారా మీకు విన్నవిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కలిసి ఈ యొక్క నేను పెట్టుకున్నటువంటి దరఖాస్తు ఏదైతే ఉందో నా వార్డు కోసం, మా వార్డు ప్రజల కోసం ఖచ్చితంగా ఇది మా తెలంగాణ ముఖ్యమంత్రి వరకు చేరేటట్టు చేయాలని చెప్పి ఈ అధికారులను కూడా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మా ప్రజల సమస్య, మా సమస్యలు, మా ప్రజల సమస్యలు మీ సమస్యలుగా భావించి వెంటనే మాకు మేము కోరుకున్నటువంటి ఈ 5 డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా మా ప్రజలందరికీ అందుబాటులో ఉంటాయని చెప్పి ఖచ్చితంగా మీరు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.